Hello and welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చనిపప్పు ఎగ్గు కర్రీ అండి. ఇలా కొత్తగా వెరైటీగా వండండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఎగ్గు టమాటా కాకుండా ఇలా వండితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్లో వాటర్ తీసుకుని చిన్న కప్పు పచ్చనిపప్పు వేసి మూడు గంటలు నానబెట్టాను. ఈ పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగిన అవి కూడా వేసుకున్నాను. ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది, నేను ఎక్కువ వేసానండి. ఇక్కడ ఏడు టమాటాలు తీసుకొని సన్నగా తరిగి వేసానండి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోవద్దు, ఇలా మగ్గితే సరిపోతుంది. ఈ రెండింటిని వేసి మీడియం ఫ్లేమ్ పెట్టి సాల్ట్ వేసి మగ్గనివ్వాలి. తర్వాత ఇప్పుడు పచ్చనిపప్పు నానిందో లేదో చూద్దామండి. ఇప్పుడు పచ్చనిపప్పుని చూడండి, మూడు గంటల తర్వాత ఇలా మనం ఇలా అంటే తునగాలండి. చూడండి ఎంత బాగా నానిపోయిందో. దీన్ని ఉడకబెట్టే పని లేదండి, అవసరం లేదు. చూడండి ఇలా మగ్గుతుంటేనే ఇప్పుడు మనం పచ్చని పప్పుని, నానబెట్టిన పచ్చని పప్పుని వేసేసి ఈ మూడింటిని చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇది ఉడకనిచ్చిన తర్వాత అల్లం, ఎల్లిపాయలు మిక్సీ జార్లో కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మిక్సీ పట్టుకోవాలండి. బరక పెట్టుకోవాలి, అంటే బాగా మెత్తగా పట్టుకోవద్దు అనమాట. కచ్చా పచ్చాగా పట్టుకుంటే అప్పుడు గ్రేవీకి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీలో ఇది వేస్తేనే చాలా బాగుంటుందని నేను ఇలా వేసానండి. చాలా చాలా బాగుంది. చూడండి మూడు మగ్గిపోయాయి బాగా. పచ్చనిపప్పు అయితే మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కచ్చా పచ్చాగా నూరు పెట్టుకున్న పేస్ట్ని వేసేసి ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇది పచ్చి వాసన పోయిందాక ఇది మొత్తం కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్లో ఉడకనిస్తే చక్కగా ఉడుకుతుంది, అడుగంటదనమాట, పచ్చివాసన పోతుంది. ఇలా మొత్తం ఇలా కలుపుకున్న తర్వాతకి చూడండి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తెలుస్తుంది, చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కారం ఒకటిన్నర స్పూన్లు కారం వేసుకున్నాను, అర స్పూను పసుపు, తగినంత సాల్టు వేసుకున్నానండి. చాలా పైకి ఆయిల్ తేలుతుంటే ఎంత బాగుంది కదండి, అలా ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు ధనియాల పొడి వేసాను, జీలకర్ర పొడి, మసాలా పొడి వేసి మొత్తం ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ దీంట్లో వేయాలండి. నేనైతే ఎగ్స్కి ఘాట్లు పెట్టుకున్నాను. ఘాట్లు పెట్టుకుంటే కారం ఉప్పు పోయి చాలా తింట తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత గ్లాసు నీళ్ళు పోసేసి ఇలా ఒక గ్లాస్ నీళ్ళు పోసి మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి.
మూత పెట్టి చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఆయిల్ పైకి తేలుతుంది. ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం ఒకసారి మనం కలుపుకోవాలండి. ఎగ్స్ కూడా చక్కగా కట్ చేసుకున్నా కదా, చక్కగా ఉడికిపోయి ఉడికిపోయినాయి. పచ్చని పప్పు కూడా చక్కగా ఉడికిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. చూస్తుంటేనే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే రుచి అయితే అదిరిపోయిందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.